చంద్రయాన్-2 మిషన్లో విక్రమ్ ల్యాండర్ను జాబిల్లిపై సాఫ్ట్ ల్యాండింగ్ చేయడంలో విఫలమైన ఇస్రో ఈసారి ఆ పొరపాట్ల నుంచి పాఠాలు నేర్చుకుంది. ఈసారి ఎన్ని సమస్యలు ఎదురైనా చంద్రుడిపై ల్యాండర్ సురక్షితంగా, మృదువుగా దిగేలా అన్ని జాగ్రత్తలు తీసుకుంది. అమెరికా, రష్యా, చైనా లాంటి అంతరిక్ష దిగ్గజాలకు అందని ద్రాక్షగా ఉన్న చంద్రుడి దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ చేసి సరికొత్త చరిత్ర లిఖించడం ఖాయమని ఇస్రో కృతనిశ్చయంతో ఉంది.
జాబిల్లిపై ఇప్పటివరకు ఏ దేశమూ చేరుకోని దక్షిణ ధ్రువంపై వ్యోమనౌకను సురక్షితంగా దించడం ద్వారా సరికొత్త చరిత్ర సృష్టించేందుకు ఇస్రో సిద్ధమైంది. చంద్రయాన్-2 సమయంలో ఎదురైన వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకుని ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఈసారి మన వ్యోమనౌక చందమామ దక్షిణ ధ్రువం వద్ద దిగడం ఖాయమంటోంది. చంద్రయాన్-2 విషయంలో ఇస్రో సక్సెస్ బేస్డ్ మోడల్ను అనుసరించగా చంద్రయాన్-3ని మాత్రం ఫెయిల్యూర్ బేస్డ్ డిజైన్తో ఇస్రో రూపొందించింది. వైఫల్యాలకు ఉన్న ఆస్కారాలను విశ్లేషించుకుని వాటిని అధిగమించేలా ఇస్రో చంద్రయాన్-3ని రూపొందించింది. అనుకోని అవాంతరం తలెత్తినా ల్యాండర్ విజయవంతంగా చంద్రుడిపై దిగేలా కసరత్తు చేసింది. సెన్సర్, ఇంజిన్, అల్గోరిథం, గణన ఇలా అనేక అంశాల్లో వైఫల్యాలకు ఉన్న అవకాశాలను పరిగణలోకి తీసుకుంది. వాటిని అప్పటికప్పుడు సమర్థంగా ఎదుర్కొనేలా అన్ని వ్యవస్థలను ప్రోగ్రామ్ చేసింది. చంద్రయాన్-3లో అన్ని సెన్సర్లు పనిచేయకపోయినా నాలుగింట్లో రెండింజిన్లు విఫలమైనా జాబిల్లిపై సురక్షితంగా దిగేలా తీర్చిదిద్దారు. అందుకే ఈసారి చరిత్ర సృష్టించడం ఖాయమని ఇస్రో కృత నిశ్చయంతో ఉంది. చంద్రయాన్-2 వైఫల్యానికి ప్రధాన కారణం ఇంజిన్లు అధిక థ్రస్ట్ను ఉత్పత్తి చేయడమే. అందులోని నియంత్రణ వాల్వ్ సరైన రీతిలో ప్రతిస్పందించలేదు. దాన్ని ఇప్పుడు సరిచేశారు. కంట్రోల్ లాజిక్ ను మెరుగుపరిచారు. చంద్రయాన్-2 ల్యాండింగ్ కు 500 బై 500 మీటర్ల ప్రదేశాన్ని ఎంపిక చేశారు. ఈసారి 4 బై 2.5 కిలోమీటర్ల ప్రదేశాన్ని ఎంచుకున్నారు. అందువల్ల కొద్దిపాటి ప్రదేశంలోనే హడావిడిగా దిగాలన్న పరిమితులేమీ ఉండవు. నిర్దేశిత ల్యాండింగ్ ప్రదేశంలో దిగలేకపోతే చంద్రయాన్-3 ల్యాండర్ ప్రత్యామ్నాయాలను వెతుకుతుంది. అవసరమైతే 150 మీటర్ల వరకు పక్కకు వెళ్లగలదు. ఇందుకు అనుగుణంగా ఇంధనం పరిమాణాన్ని పెంచారు. అనూహ్య పరిస్థితుల్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ సౌకర్యాన్ని కల్పించారు. ఇవేవీ చంద్రయాన్-2లో లేవు. బ్యాటరీల సామర్థ్యం చంద్రయాన్-2లో 52.5 AHగా ఉండగా ఇప్పుడు 63 AHకు పెంచారు.
ల్యాండర్ ఏ దిశలో దిగినా సమర్థంగా సౌరశక్తిని ఒడిసిపట్టేలా సోలార్ ప్యానెళ్లను పెంచారు. చంద్రయాన్-2లో ఒక ప్రధాన ఇంజిన్, దాని చుట్టూ 4 చిన్న ఇంజిన్లు ఉన్నాయి. చంద్రయాన్-2 ఆర్బిటర్లోని హై రెజల్యూషన్ కెమెరా చంద్రుడికి సంబంధించిన చిత్రాలను 25 సెంటీమీటర్ల స్పష్టతతో అందించింది. వాటి ఆధారంగా చంద్రయాన్-3 ల్యాండింగ్ కు సురక్షితమైన ప్రదేశాన్ని శాస్త్రవేత్తలు ఎంచుకోగలిగారు. చంద్రయాన్-2లో సాఫ్ట్వేర్, గైడెన్స్ అల్గోరిథం వైఫల్యాలు తలెత్తాయి. ఫలితంగా ఓ దశలో నిర్దేశించిన దానికంటే ఎక్కువ వేగంగా ల్యాండర్ ప్రయాణించి జాబిల్లి ఉపరితలాన్ని ఢీకొట్టింది. ఇలాంటివి పునరావృతం కాకుండా ఆ వ్యవస్థలను పటిష్టం చేశారు. ల్యాండింగ్ చివరి అంకంలో 3 మీటర్ల ఎత్తు నుంచి చంద్రుడి ఉపరితలంపై ల్యాండర్ ఒకింత దప్మని పడిపోతుంది. అప్పుడు చెలరేగే కుదుపును తట్టుకునేలా కాళ్లను డిజైన్ చేశారు. తద్వారా వ్యోమనౌక నిర్మాణం, దాని లోపలి పరికరాలకు ఎలాంటి ఇబ్బంది కలగదు. చంద్రయాన్-3 ల్యాండర్ పాదం భాగాన్ని డాంపర్ పదార్థంతో తయారు చేశారు. తేనె తుట్టెలా ఉండే ఈ భాగం కుదుపులో చాలా భాగాన్ని గ్రహించుకుంటుంది. సెకనుకు 2 మీటర్ల వేగాన్ని తట్టుకునేలా చంద్రయాన్-2 ల్యాండర్ ను రూపొందించగా ఇప్పుడు దాన్ని 3 మీటర్లకు పెంచారు. చంద్రయాన్-2లో టెలిమెట్రీ డేటా రేటు 1 kbps, ఇప్పుడు దాన్ని 4 kbps కు పెంచారు. ఎక్స్ బ్యాండ్ డేటా రేటును 200 kbps నుంచి 500 kbps కు పెంచారు. దీనివల్ల కీలక పరామితులను వేగంగా సేకరించి భూ కేంద్రానికి పంపడం వీలవుతుంది. అలాగే మరిన్ని కమ్యూనికేషన్ యాంటెనాలను చంద్రయాన్-3 ల్యాండర్ కు అమర్చారు. ఫలితంగా వ్యోమనౌక దృక్కోణం ఎటువైపు ఉన్నా కంట్రోల్ సెంటర్ తో కమ్యూనికేషన్ నిరాటంకంగా సాగుతుంది. చంద్రుడు బిలాలమయం, ఉపరితలం ఎగుడు దిగుడుగా ఉంటుంది. పెద్ద రాళ్లుంటాయి. చదునుగా లేని ఉపరితలంపై ల్యాండర్ దిగితే వ్యోమనౌక స్థిరంగా ఉండదు. వాలు ఎక్కువగా ఉన్న చోట దిగితే ల్యాండర్ పక్కకు ఒరిగిపోయే ప్రమాదం ఉంది. ల్యాండింగ్ తర్వాత ర్యాంప్ విచ్చుకొని చందమామ ఉపరితలానికి ఆనుకోవాలి. దాని మీద నుంచి జారుతూ ల్యాండర్లోని రోవర్ ఉపరితలాన్ని చేరుకోవాలి. ల్యాండింగ్ చోట వాలు ఎక్కువగా ఉంటే ర్యాంప్ పొడవు సరిపోదు. ల్యాండర్ స్థిరత్వం లేక అటూ ఇటూ ఊగుతూ ఉంటే వెలుపలికి వచ్చేటప్పుడు రోవర్ బోల్తా పడొచ్చు. అందువల్ల వాలుకు తగ్గట్లు ల్యాండర్ కు సర్దుబాటు కాళ్లు అమర్చారు. ఒక కాలు చిన్నపాటి గోతిలో పడినా ఇబ్బంది ఉండదు. కాలు పొడవును ల్యాండర్ పెంచుకుని స్థిరత్వం సాధిస్తుంది. చంద్రయాన్-2లో ఫ్రంట్ ఫేసింగ్ కెమెరా ఉంది. అయితే అది తీసిన ఫోటోలను కమ్యూనికేషన్ వ్యవస్థ అప్పటికప్పుడు భూమికి చేరవేయలేదు. ఇప్పుడు చంద్రయాన్-3లో కమ్యూనికేషన్ వ్యవస్థను పటిష్టం చేయడం వల్ల ల్యాండర్ తాను తీసిన ఫోటోలను వేగంగా అందిస్తుంది. ల్యాండింగ్ క్రమంలో జాబిల్లి ఉపరితలంపై ఎదురయ్యే అవరోధాలను గుర్తించి వాటి నుంచి పక్కకు జరిగే అటానమస్ హజార్డ్ డిటెక్షన్, అవాయిడెన్స్ విన్యాసంలో అవి ఉపయోగపడతాయి. ల్యాండర్లోని కృత్రిమ మేధ వ్యవస్థ వీటిని ప్రాసెస్ చేస్తుంది. వాటి ఆధారంగా నావిగేషన్, గైడెన్స్ సాగుతుంది. ఫ్రంట్ ఫేసింగ్ కెమెరా తీసిన చిత్రాలు కళ్ళు, చెవుల్లా పనిచేస్తాయి.